ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. ఒకప్పుడు తెలుగులో ఈమె పేరు సంచలనం. వరుస విజయాలకి తోడు సంచలన క్యారెక్టర్స్తో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. తెలుగు కంటే ముందే హిందీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న ముద్దుగుమ్మ భూమిక. జీటీవీలో వచ్చే చిన్న ప్రోగ్రాం నుంచి బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ హీరోగా వచ్చిన తేరే నామ్ సినిమాతో ఎంట్రీ ఇచ్చే వరకు చాలా కష్టాలు పడింది భూమిక. మధ్యలో ఎన్నో అవమానాల్ని కూడా ఎదుర్కొంది. తేరే నామ్ తర్వాత బాలీవుడ్ అంతా భూమిక గురించే మాట్లాడుకుంది. ఆ తర్వాత తెలుగులో కూడా తన సత్తాను చూపించుకుంది ఈ వయ్యారి. చాలా తక్కువ టైంలోనే ఖుషి, ఒక్కడు, సింహాద్రి లాంటి ఇండస్ట్రీ హిట్ సినిమాల్లో నటించింది భూమిక. ఈ మూడు సినిమాల తర్వాత భూమిక కెరీర్ తెలుగులో కూడా డల్ అయిపోయింది. కానీ వరుస సినిమాలు అయితే చేస్తూ వచ్చింది. 2007లో భరత్ ఠాకూర్ను పెళ్లి చేసుకుంది. ఇక్కడే చిన్న లవ్ స్టోరీ కూడా ఉంది. భరత్ ఠాకూర్ ఎవరో కాదండోయ్, భూమిక టీచర్. ఆయన దగ్గరే యోగా నేర్చుకుంది. అయితే అలా ఏర్పడిన వీరి పరిచయం ప్రేమగా మారింది. 4 ఏళ్ల తర్వాత భరత్ను పెళ్లి చేసుకుంది. 2014లో వీళ్లకు యష్ అనే బాబు కూడా పుట్టాడు. మధ్యలో కొన్నిసార్లు భర్తతో విడిపోయిందనే ప్రచారం వచ్చినా కూడా అలాంటిదేం లేదంటూ ప్రతిసారి చెప్పుకుంటూనే వచ్చింది. ప్రస్తుతం భర్త బాబుతో కలిసి హాయిగా తన మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ సెకండ్ ఇన్నింగ్స్తో సినిమాలను అదరగొడుతోంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.